Indian Red Cross Society హైదరాబాద్ branch ఆధ్వర్యంలో డిసేబుల్ ట్రస్ట్, అగర్వాల్ సేవాదళ పిటి ట్రస్ట్, డాక్టర్ నారి చారిటబుల్ ట్రస్ట్, రవి హీలియస్ హాస్పిటల్, వికలాంగుల నెట్వర్క్, వికలాంగుల హక్కుల సాధన సమితి ఎఫ్ఈడి మరియు జనజాగృతి ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఈ శిబిరంలో అందించబడే సేవలు.
గవర్నర్ గారి డిరెక్షన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు, అలాగే ఇండియన్ కలెక్టర్ గారు హరిచందన గారు, అలాగే వెల్ఫేర్ డిజేబిలిటీస్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అలాగే డిజేబుల్ కార్పొరేషన్ చైర్మన్ వీరయ్య గారు, దానకిషోర్ గారు సెక్రటరీ రాజ్ భవన్, అలాగే Indian Red Cross Society state branch. దానికి తోడుగా నేను డాక్టర్ విజయభాస్కర్ని, ఆర్థోపెడిక్ ప్రొఫెసర్ని, యాజ్ ఏ ప్రొఫెషనల్గా వికలాంగులను సకలాంగులు చేసే ప్రక్రియలో చిన్న చిన్న ఆపరేషన్ చేసి వంకరున్న కాళ్ళను సరిచేయడం నా బాధ్యతగా భావించి గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాను. ఆ క్రమేణా వారానికి కనీసం ఒక నాలుగు నుంచి ఐదు ఆపరేషన్లు ఫ్రీగా చేయడం జరుగుతుంది మా హాస్పిటల్ రవి హీలియస్ హాస్పిటల్. మాకు తోడుగా ఆ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ బ్రాంచ్కు తోడుగా మేము, మాతో పాటు డాక్టర్ నారీ ఫౌండేషన్, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ వీళ్ళంతా ప్రొఫెసర్లు, అలాగే అగర్వాల్ సేవాదల్ వారు, అలాగే బద్రి విశాల్ పన్నాలాల్ పిట్టి ట్రస్ట్ వారు, అలాగే Friendly Environment for the Disabled FED అని మన దిల్సుఖ్ నగర్లో ఉంది ఆ ఆర్గనైజేషను, పేరు నెట్వర్క్, జనజాగృతి, ఇది వికలాంగుల హక్కుల సాధన కమిటీ. సో ఈ విధంగా వికలాంగుల సంఘాలు తెలంగాణ స్టేట్లో ఉన్న అన్ని సంఘాలని కలిపి తీసుకువెళ్తూ పద్దెనిమిది తారీఖు నాడు మెగా క్యాంపు నిర్వహించబోతున్నాము. దీనికి మీరంతా మీ మిత్రులు, పాత్రికేయ మిత్రులందరూ సహకరించి ఎక్కువ పబ్లిక్కి అంటే వికలాంగులకు ఉపయోగపడే విధంగా మీరు మాకు ప్రచారం చేయగలిగితే ఆ రోజు వాళ్ళకి ఎక్కువగా మేము ఫెసిలిటీస్ ఇవ్వగలుగుతాం. ముఖ్యంగా జనరల్ హెల్త్ క్యాంప్ ఉంటుంది.
జనరల్ హెల్త్ క్యాంప్లో ఎవరికైతే వికలాంగత్వం ఎంత ఉంది, పర్సంటేజ్ ఏముంది, ఎలాంటి వికలాంగత్వం ఉంది, అది స్క్రీనింగ్లో తెలుసుకోవడం జరుగుతుంది. దానికి తోడుగా వాళ్ళకి అవసరం ఉండే ఆర్టిఫిషియల్ లింబ్స్ కానీ, కృత్రిమ అవయవాలు కానీ, అలాగే క్యాలిపర్స్ కానీ, క్రచెస్ కానీ, వీల్ చైర్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, లేకపోతే ఎవరైనా ఎఫోర్డబుల్ లేని వాళ్ళకి స్పాన్సర్స్ దొరికితే ఈవెన్ స్కూటీస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇది గవర్నర్ గారి ఆధ్వర్యంలో మేము చేయబోతున్నాం. ఇది మా ఒక్క ఉద్దేశం కూడా. అంతేకాకుండా జనరల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాం ఆ రోజు. వికలాంగులతో పాటు రాజ్ భవన్ స్టాఫ్కి కూడా, దాదాపుగా రాజ్ భవన్లో ఉండే స్టాఫ్ నాలుగు వందల మంది ఉంటారు, వాళ్ళకు కూడా ఒక జనరల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాం. వీరందరికీ మేము సహకరించే విధంగా ఆ రోజు చాలా మెగా క్యాంప్ నిర్వహిస్తున్నాం. దాదాపుగా అరవై డెబ్బై మంది డాక్టర్లు, రెండు వందల మంది సిబ్బందితో, వికలాంగుల సహాయకులైన డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్తో వచ్చిన ప్రెస్ నోట్లో వారి పేర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో ఈ కార్యక్రమానికి మీ సహకారం, పాత్రికేయ మిత్రుల సహకారం చాలా అవసరం. తద్వారా మన ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళకి చాలా పెద్ద మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మా ఇండియన్ రెడ్ క్రాస్